రాహుల్ గాంధీకి మోడీ మనస్తత్వాలకు మధ్య తేడా ఏమిటి అని. నేను రాహుల్ గాంధీని సన్నిహితంగా చూడలేదు, మోడీని సన్నిహితంగా చూడలేదు కనుక ఖచ్చితంగా వ్యక్తిగత అభిప్రాయం చెప్పలేను. కానీ ప్రఖ్యాత వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ 2014లో మోడీ విన్నింగ్ టీంలో ఉన్నాడు. congress పార్టీలో చేరదామని రాహుల్ గాంధీతో సుదీర్ఘ చర్చలు కూడా జరిపాడు. సో ఆయనను అడిగారు, అసలు రాహుల్ గాంధీలో ఉన్న నీ గొప్ప లక్షణాన్ని ఏమి చూసావని. చాలా రెటోరికల్గా, చాలా సటైరికల్గా చెప్పాడు. ఏం చెప్పాడంటే, ప్రతి ఎన్నిక ఓడిపోతున్నా కూడా, చేసిన ప్రతి పనిలో 90% ఫెయిల్యూరే ఉన్నా కూడా అదే పనిని పట్టుకొని ఉండడం రాహుల్ గాంధీ గొప్పతనం అన్నాడు. సో రాహుల్ గాంధీ 90% ఎలక్షన్స్ ఓడిపోయాడు, అయినా కూడా is not allowing others to do the job. తానే జాబ్ చేస్తానంటూ మళ్ళీ మళ్ళీ తానే వస్తున్నాడు. అది ఆయన పేషెన్స్, అది ఆయన ప్రత్యేకత. ఆ రకంగా ఫిజికల్గా, మెంటల్గా ఆ టెంపరమెంట్ ఉండడం చాలా గొప్పతనం అంటాడు. మరి రాహుల్ గాంధీ అది మెచ్చుకోవడం అవుతుందో విమర్శించడం అవుతుందో తెలియదు. అయితే ఆయన ప్రశాంత్ ఇంకో అదే ఇంటర్వ్యూలో చెప్పిన ఇతర అంశాలను కలుపుకుంటే అదేంటో మనకు అర్థమవుతుంది. అది రాహుల్ గాంధీకి ఏం సలహా ఇస్తారంటే, తాను చేయగలిగితే చేయాలి, చేయలేనప్పుడు పక్కకు జరగాలి అని సలహా ఇచ్చాడు. అందుకే తాను చేయలేకపోయినా, తాను ఓడిపోతున్నా, తాను విఫలమవుతున్నా మళ్ళీ మళ్ళీ తానే అదే పని చేస్తానని రావడాన్ని ప్రశాంత్ కిషోర్ ఏమీ అప్రిషియేట్ చేస్తున్నట్టు కాదు. But that is his uniqueness. అంటే ఒక పని సహజంగా మనస్తత్వాలు రకరకాలుగా ఉంటాయి. ఒక్క ఫెయిల్యూర్ అయితేనే పక్కపడేస్తాడు. ఆ సందర్భంగానే ప్రశాంత్ కిషోర్ ఇంకో మాట ఏమన్నాడంటే, నరేంద్ర మోడీ గనక ఈ రాహుల్ గాంధీ ప్లేస్లో ఉంటే ఇప్పటికీ రాజకీయాలకు గుడ్ బై చెప్పేవాడని. ఎందుకంటే నరేంద్ర మోడీ మనస్తత్వం రీత్యా 90% అటెంప్ట్స్ ఫెయిల్ అయితే పట్టు వదలని విక్రమార్కుడుగా మళ్ళీ నరేంద్ర మోడీ మళ్ళీ మళ్ళీ ఆ పని చేసేవాడే కాడు, కూడా లెఫ్ట్ పాలిటిక్స్ అంటాడు. రాహుల్ గాంధీ లాగా దాన్నే పట్టుకొని చేసేంత ఓపిక సహనం మోడీకి బహుశా ఉండేది కాదేమో. Whether you do it, achieve it or leave it, అది మోడీ స్టైల్ అని ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన కంపారిజన్.